పొదలకూరు సంఘం రోడ్లో నూతనంగా నిర్మించిన కాకాని రమణారెడ్డి విగ్రహం వద్ద నుంచి కరెంట్ ఆఫీస్ వరకు భారీ బైక్ ర్యాలీలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. పొదలకూరులో థర్టీ త్రీ కేవీఏ విద్యుత్ లైన్ నిర్మాణానికి ముప్పై లక్షలతో నిర్మిస్తున్న సిమెంట్ రోడ్ నిర్మాణానికి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం పొదలకూరులో డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డులను మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పంపిణీ చేశారు.
తీర్చిదిద్దుతున్న సమయాన్ని ఈరోజు పూర్తి స్థాయిలో అభివృద్ధి.
సమస్య మా ఇళ్ల మీద కరెంట్ లైన్ పోతుంది అని చెప్పి చెప్పి దాదాపుగా కరెంట్ లైన్లు అన్ని మార్చేశాం. గడప గడపలో ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీ సుదీర్ఘకాలంగా ఐదు దశాబ్దాలుగా ఈ సమస్య ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని పట్టి పీడిస్తుంటే దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించాం. కాబట్టి మీ పక్షాన నా పక్షాన వేదిక మీద ఉన్నటువంటి ఎస్సీ గారికి, ఈఈ గారికి, అదేవిధంగా సిఎండి గారికి దానికి సంబంధించి జీజీఎంపీలో కానీ లేదా ఉన్నటువంటి ఎన్ఆర్జీఎస్ లో కానీ వేసినటువంటి రోడ్లు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండు కోట్ల డెబ్బై మూడు లక్షల నలభై వేల రూపాయలు. ఎక్కడ ఇంత పెద్ద పట్టణానికి ఎక్కడ ఎతికినా సరే మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా ఈరోజు సిమెంట్ రోడ్డు నిర్మాణం మన ప్రభుత్వ హయాంలో పూర్తి చేయడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా త్రాగునీరు వారానికి ఒకసారి ఇచ్చేవాళ్ళు, పది రోజులకు ఒకసారి ఇచ్చేవాళ్ళు. పది రోజులకు ఇచ్చేటప్పుడు పొదలకూరలు ఏమన్నారంటే, అయ్యా వారానికి ఒకసారి ఇప్పించండి అయ్యా అన్నారు. వారానికి ఒకసారి ఇప్పించిన తర్వాత నాలుగు రోజులకు ఒకసారి ఇప్పించమన్నారు. నాలుగు రోజులకు ఇచ్చిన తర్వాత దినం మార్చి దినం ఇప్పించమన్నారు. దినం మార్చి దినం కాదు, ఈ రోజు ప్రతిరోజు ఎక్కడ పొదలకూరుకి సంబంధించి త్రాగునీటి సమస్య లేకుండా శాశ్వత పరిష్కారం కోసం మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.